తినండి.
రైట్, అందరు ఇక్కడ చూడండి సార్, సార్ ఇక్కడ. Okay sir.
ఓ పలక వస్తుందా?
ఓకే, పట్టుకొని నిల్చోరా, పక్కకు నిల్చోరు సార్, పక్కకు నిల్చో సార్కి.
నీ పేరేవా?
సార్ ఇక్కడ సార్ సార్
మీరు ఉన్నావా? మీరు సార్ ఉన్నావా? మామ కొద్దిగా వెనక ఒక్క అడుగు తమ్మి సీను కొద్దిగా. మా ఎంపీ సార్ మంచిగా ఉండాలి.
Okay sir.
ఉన్నావా? మీరు సార్ నన్ను గెలిపించింది మీకు కాపాలి, నాకు కాదు. ఇట్రా ఎంపీటీసీ, ఇట్రా ఇట్రా, మీ ఎంపీటీసీ అమ్మ రాలే, ఇట్రా ఇట్రా, మీ మీకు కాపాలే. శంకర్ ఇక్కడ వాయ్, పొట్టుకుంటాడు వెనకకుంటాడు, ఇట్లా వాయ్. రా శంకర్ దా. దా శంకర్ దా. శుభాకాంక్షలు మీ అందరూ. రైట్.
Okay sir.
మన బోర్నాపల్లికి జగన్నాథ్పూర్కు తొవ్వలు అనంతో మనం ఎప్పటి నుంచో ఇప్పుడు సీఎం గారు చెప్పిన మన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మాత్రం మనకు వచ్చిన ప్రభుత్వానికి చెప్పుకుంటా చెప్పుకుంటా పోతున్నాం. పోయే వరకు లాస్ట్ వరకు ఇక మరి ఎట్లా కాలేదు అని వరకు అంత లోపల ఈ మన telangana రాష్ట్రం వచ్చే లోపల మరి మాత్రం ఏదైనా పనులు గిట్ట అయితే ఏం లేదు, బాధపడకుండా నన్ను అన్నిట్లో మాత్రం ఈసారి ఎదురు చూసి చూసే వరకు మాత్రం సారు వచ్చిన దానికి మరి మాత్రం పెట్టిన దానికి మాకు ఎంతో సంతోషంగా ఆనందంగా
సంతోషమైనటువంటి విషయం ఏమంటే, మేము తరతరాలుగా ఎదురు చూసినటువంటి మరియు జగన్నాథ్పూర్ బోర్నపల్లి మారుమూల గ్రామం, ఇది రాయికల్ మండలంలోనే చిట్ట చివరి గ్రామం, గోదావరి ఒడ్డుకుంటుంది. ఒకప్పుడు భయాందోళనలతో అనేకమైనటువంటి ఇబ్బందులతో మరి చెప్పరాని కష్టాలతో మా యొక్క గ్రామం ఈరోజు మరి గౌరవనీయులు సంజయ్ సార్ చొరవతో మరి వారి యొక్క కృషి వల్ల మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనను బట్టి మరి పదిహేడు కోట్ల యాభై లక్షలు ఈ యొక్క మా యొక్క బ్రిడ్జ్ మంజూరు చేయడం జరిగింది.
దాని గురించి మేము ప్రత్యేకంగా ముఖ్యంగా గిరిజనులు అంటే మేము ఆదివాసీ తెగలము. గిరిజనులలో ఒక ముప్పై రెండు జాతీయ స్థాయిలో ఉంటాయి, పన్నెండు రాష్ట్ర స్థాయిలో ఉంటాయి. అందులో మేము గోండు, నాయకపోడు తెగ చెందినటువంటి ఆదివాసులము ఆ ప్రాంతంలో నివాసం చేస్తున్నాం. అయితే మాకున్నటువంటి ముఖ్యమైనటువంటి మౌలిక సదుపాయాలలో భాగంగా ఈ యొక్క బ్రిడ్జ్ అనేది చాలా అవసరం ఉండే. మేము రెండు వేల తొమ్మిది నుంచి కూడా కష్టపడ్డప్పుడు ఒకసారి సార్ యొక్క కృషి వల్ల మరి బోర్నపల్లి చిన్నబెల్లాల డెబ్బై నాలుగు కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మరి బోర్నపల్లి జగన్నాథ్పూర్కు మరి నాలుగు కోట్లతో చెక్ డ్యామ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదే రీతిగా మరి మరి ప్రభుత్వం యొక్క మరి ఆధ్వర్యంలో ప్రభుత్వం యొక్క మంచి ఆలోచన బట్టి సారు మరి యొక్క పదిహేడు కోట్ల యాభై లక్షలటువంటి బ్రిడ్జ్ మా కొరకు శాంక్షన్ చేసినందుకు సార్ ప్రత్యేకంగా మా యొక్క ఆదివాసుల తరఫున, మా గిరిజనుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
ఉన్నాయి. మరి అప్పటి నుంచి కూడా ఆ ప్రాంతానికి విద్యా వైద్యపరంగా చాలా ఇబ్బంది ఉన్నటువంటి మాట వాస్తవం. మరి ఆ కాలం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ బ్రిడ్జీల ప్రస్తావన వస్తూనే ఉన్నది. ఎందుకంటే మేము ఆ ప్రాంతంలో చిన్నప్పటి నుంచి నివసించే వాళ్ళం. మరి ఎవరన్నా విద్యాపరంగా వైద్యపరంగా మండల హెడ్ క్వార్టర్కు రావాలన్నా కానీ చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి మాట వాస్తవం. అప్పుడు రోడ్డు సౌకర్యాలు లేవు, కరెంటు సౌకర్యాలు లేవు, తాగునీరు తక్కువ తాగునీరు తక్కువ. మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోని మన శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు పది గతంలో ఐదు సంవత్సరాలు MLA గా, అంతకన్నా ముందు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా, ప్రస్తుతం MLA గా మరి ఆ ప్రాంతంలో వారికి చాలా సందర్భ చాలా సందర్భాలు అక్కడికి రావడం, మరి సారుకు కూడా డాక్టర్గా ఉన్నప్పటి నుండి కూడా ఆ ప్రాంతం మీద మంచి అవగాహన ఉన్నది. దాని ద్వారా మరి అప్పుడు గోదావరి బ్రిడ్జ్పై వంతెనే కావచ్చు, అదేవిధంగా అక్కడ సాగునీరు ఏదైతే చాలా ఇబ్బంది ఉన్నదో ఒక చెక్ డ్యామ్ నిర్మాణం వల్ల దాదాపు అటో రెండు వందల యాభై ఇటో రెండు వందల యాభై ఎకరాలు ఈరోజు రెండు పంటలు మంచి పర్ఫెక్ట్గా సాగు చేసుకోవడం జరుగుతూ ఉంది.
బోర్నపల్లిలో జగన్నాథ్పూర్ బోర్నపల్లిలో అసైన్ ల్యాండ్స్ ఉండి పట్టాలు రాని విషయం నాకు గతంలో కూడా తెలుసు. వాళ్ళకి లోన్లు కూడా లేని, పట్టాలు వచ్చిన లోన్లు కూడా రాని సందర్భం ఉంది. తప్పకుండా పట్టాలు ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. నేను ఆల్రెడీ మన సీన్కు రాజుకు చెప్పెట్టినా, మీరు ఇప్పుడు కలెక్టర్ గారికి ఒకసారి పోయి రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను ఫోన్ చేస్తా. ఇక నేను కూడా వస్తుంటే కానీ ప్రజావాణి నేను వస్తే బాగుండదు. నేను మీరు గెలిపించిన MLA లు వాళ్ళు వచ్చి నేను నిలబడాల్సిన, కలెక్టర్ గారి హోదా నా హోదా సమానమే. నేను ఖచ్చితంగా అక్కడికి వచ్చి నేను వారికి ఇస్తా. మీరే నాకు ఆ గౌరవం కల్పించారు. తప్పకుండా నేను వారికి సాయంత్రం కానీ రేపు కానీ కలిసి నేను చెప్తాను. మీరు మాత్రం ఇప్పుడు వెళ్ళండి, మీకు అపాయింట్మెంట్ ఇప్పించే అన్నీ కూడా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. పోనీ గారు ప్రజావాణి నడుస్తుందా అండి?
సార్ ఉన్నారా? బోర్నపల్లి జగన్నాథ్పూర్ నుంచి ఒక ఇరవై ముప్పై మంది వచ్చిండ్రు. అలాగే ముఖ్యులు ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు ఉంటారు ఒక ఐదు మంది. ఒక్కసారి కలిపారా ఒక రిప్రజెంటేషన్ ఇస్తారు. అసైన్ ల్యాండ్స్ గురించి వాళ్ళకి ఇబ్బంది ఉంది. తర్వాత కూడా కొంచెం సార్ బిజీలు ఉన్నాయని మీరు ఫాలో అప్ చేయండి. నేను సార్కు ఫోన్లో మాట్లాడతాను, మళ్ళీ వచ్చి కూడా కలుస్తాను. బోర్నపల్లి జగన్నాథ్పూర్లో అసైన్ ల్యాండ్ల విషయంలో, అదేవిధంగా వాళ్ళు కబ్జాలు ఉన్నారు కానీ పట్టాలు రాని విషయంలో కూడా కొంచెం ఉంది. వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తారు. ఒక
లల్లా తప్పకుండా మేము చెయ్యాలి ఈ పని అటువంటి తపన గిట్టు ఉన్నట్టయితే నాయకులు ఎంత మారుమూల గ్రామం అయినా కానీ తప్పకుండా అభివృద్ధి చెందుద్ది. వారి సహాయ సహకారాల వల్ల ఇవాళ బోర్నపల్లి జగన్నాథ్పూర్ బ్రిడ్జ్ ప్లస్ అక్కడ చేసినటువంటి చెక్ డ్యామ్ చెక్ డ్యామ్ వల్ల ఇక్కడ బోర్నపల్లి కానివ్వండి, అక్కడ జగన్నాథ్పూరే కానీ రెండు పంటలు మంచి వరి పంటకు మీద కొన్ని నీళ్ళు వస్తే బాగుంటుండే అన్నటువంటి ఎదురు చూసేటువంటిది పోయి ఎండాకాలం మంచి ఎండాకాలం పోయి అక్కడ ఈత కొట్టుకుంటూ ఆనందంగా మేము గడుపుతున్నటువంటి తీసుకొచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి చెక్ డ్యామ్ నిర్మాణం చేసి అక్కడ వెయ్యి ఎకరాల సాగుకు సహకారం చేసినటువంటి MLA గారికి బోర్నపల్లి జగన్నాథ్పూర్ బ్రిడ్జ్ ఒకటి, బోర్నపల్లి బెల్లాల్ బ్రిడ్జ్ ఒకటి, బోర్నపల్లిలో చెక్ డ్యామ్ ఒకటి, మూడు పెద్ద కార్యక్రమాలు చేసినటువంటి గౌరవ పల్లె దవాఖానా, బోర్నపల్లిలో పల్లె దవాఖానా అంటే మూడు మేము కలలో సుతం ఊహించినటువంటి మూడు పెద్ద నాలుగు పెద్ద స్కీములు పెట్టి చేసినటువంటి గౌరవ MLA గారికి మా రెండు గ్రామాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఏ ఊరు కానపల్లి
ఇక ముందు సుతం మాలాంటి పల్లెల మీద.
అందరికీ నమస్కారం. బోర్నపల్లి జగన్నాథ్పూర్ రెండు గ్రామాలకు చెందిన ముఖ్య నాయకులకు, మండల రాయికల్ మండల ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే అందరూ ముఖ్య నాయకులు కాబట్టి కొన్ని పేర్లు చెప్పి కొన్ని పేర్లు చెప్పకపోతే ఏమనుకోవద్దు. అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా జగన్నాథ్పూర్ బోర్నపల్లి గ్రామాలకు సంబంధించిన మాజీ ప్రజాప్రతినిధులైన శ్రీనివాస్ గారు, రాజు గారు, బీర్సాబ్ గారు, మా భీమరావు గారు, ఇంకా మా మాజీ ఎంపీటీసీలు మా కవితక్క సోదరి భర్త శ్రీనివాస్ గారు, ఇంకా మా మాజీ కౌన్సిలర్ అదే ప్రాంతానికి చెందినవారు, వార్డు సభ్యులు, మిత్రులు, ఇంకా నాయక సంఘం కావచ్చు, గోండు కుల సంఘాలు పెద్దలు, ఆ రెండు గ్రామాల పెద్దలకు, మండల పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మధ్యలో ఇంతకుముందు చెప్పినట్టు జువెలవరం గారు వచ్చారు, విద్యాసాగరరావు గారు వచ్చారు, కేసీఆర్ గారు వచ్చారు, నేను వచ్చిన, కవితమ్మ వచ్చారు, ఇంకా ఇక్కడ నాయకులు వచ్చారు. కానీ ఎక్కడ దక్కనే ఉండే. ఇప్పుడు నేను ఎంపీ మళ్ళీ బీజేపీ ఉంటే వారిని ముఖ్యమంత్రి దగ్గర దగ్గర ఈ సబ్జెక్టు మొన్నటి వరకు ఉండే.
ఉంటే నేను కాగితం ఇస్తే పద్దెనిమిది పన్నెండు ఇరవై నాలుగు నాడే సిఈ గారు పదిహేడు కోట్లు అంటే ఆరు నెలల కంటే ముందే ఈ ఎస్టిమేట్లు అన్ని సబ్మిట్ అని నేను కూడా తీసుకుని ఢిల్లీకి కూడా తీసుకపోయినా, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి ఏదైనా ఒకటి చేయాలి మనకి ఎస్టీ దాంట్లో. ఢిల్లీకి వెళ్ళి డైరెక్ట్ రావు, మనం వీడికి వెళ్ళి మన ముఖ్యమంత్రి పంపించాలి. ముఖ్యమంత్రి ఎందుకు పంపించాలి? ముఖ్యమంత్రి గారే ఎస్టీ మంత్రి ఉండే. సో రెండు రకాలుగా మనం చేస్తున్నాం. ఢిల్లీ పైసలు అనగానే అవి ఎక్కడికి రావు, మనం బట్టినే మళ్ళీ మనకు వస్తుంటాయి. కాబట్టి ఏదైనా కానీ మన ప్రజలకు లాభం కావాలని ఇవన్నీ కూడా చేసినాం. సంతోషం, మంజూరు వచ్చింది. తొందరనే టెండర్ కావాలి, ఇంకా పని బాగుంటుంది. మంజూరు కాగానే కాదు, బ్రిడ్జ్ మంజూరు అయినాక ఐదేళ్ళు పట్టింది. ఇది అట్లా పట్టకుండా తొందరగా అయ్యే విధంగా నా వంతుగా కూడా అన్ని సహకరిస్తానని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు గెలుచున్నాం. నాకే ఇప్పుడు ఎలక్షన్లు లేవు, రాజకీయాలకు అవసరం లేదు, స్థానిక సంస్థలు ఉంటాయి. ఏది ఉన్నా కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం. వారి అండదండలు ఉంటేనే ఇంకా మూడున్నర ఏళ్ళు మనకు అన్ని తీర్ల అభివృద్ధి అవుతాయి. మన అందుకే నేను గత ఏడాది కిందనే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తానని చెప్పడం, వారు కూడా సహకరించి నన్ను కలుపుకొని పోతా ఉన్నారు. దాంట్లో భాగంగా ఎన్నో నిధులు తీసుకొస్తున్నాం. ఊరూరికి మొన్న చూసాం, సీసీ రోడ్లు వేసినాం, మళ్ళీ కూడా ఎస్సీ సప్లైలో దళితవాడలు ఎత్తున్నాం. మీకు హైదరాబాద్ నాతో వస్తే మీకు ఆఫీస్లో చూపిస్తా. మీ ప్రతి గిరిజన తండాకు దావనపల్లి కావచ్చు, బోర్నపల్లి కావచ్చు, మన జనార్పూర్ కావచ్చు, నాయకపుగూడలు కావచ్చు, మేడారం తండ కావచ్చు, వీటన్నిటి కూడా ప్రతి ఊరు కూడా పది పది లక్షలు, ఇరవై ఇరవై లక్షల ప్రపోజల్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా నేను ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా ఉన్నాయి. ఒక్కటొక్కటి మున్ముందు తప్పకుండా మన అన్నీ కూడా అభివృద్ధి జరుగుతుంది. దాంతో పాటుగా ఇప్పుడు కేంద్రం వేరు రాష్ట్రం వేరు కాదు. ఎలక్షన్లప్పుడే ఎలక్షన్లప్పుడు గిద గీసి కొట్లాడకుండా మన డబ్బులు మళ్ళీ మనకు ప్రజల పైసలు ప్రజలకు ఇచ్చుడు మన పని. బ్రిడ్జ్ అనేది అదేవిధంగా బోర్నపల్లి బెల్లాల బ్రిడ్జ్, అది బోర్నపల్లి గ్రామస్తులకే కాకుండా రాయికల్ మండల గ్రామస్తులకు, అటు మల్లాపూర్ మండల వాళ్ళకు కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అటు వేపల్లి వెంకటరావుపేట నుంచి ఇటు పోవాలన్నా కానీ అట్లనే వచ్చి మనం షార్ట్ కట్గా రేపు బ్రిడ్జ్ అయితే ఈ జగన్నాథ్పూర్కి వెళ్ళి బోర్నపల్లికి వెళ్ళి పోతారు. ఇప్పుడు రాయికల్ కాదు కదా, JAGTIAL వాళ్ళు కూడా మొత్తం మన బోర్నపల్లి మీదకి వెళ్ళే ఖానాపూర్ మండలానికి పోతారు. ఇగో ఇప్పుడే ఖానాపూర్ MLA గారు కూడా ఫోన్ చేశారని చెప్తున్నారు ఏదో పని మీద. అంటే ఈ రకంగా అతి ముఖ్యమైన బ్రిడ్జ్లు ఈ రెండు ఉంటే చాలామంది కూడా ఆలోచన చేసింది. రెండు వేల పదమూడులో తాను మాట కూడా ఇచ్చింది. కాబట్టి ఇవన్నీ రాజకీయాలకు అతీతంగా పేదవాళ్ళు, గిరిజనులు, బడుగు బలైన వర్గాలు ఇటు అటు కూడా ఉన్నారు. కొంతమంది భూస్వాములు ఉండొచ్చు, కొంతమంది బయట వాళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటారు ఇవాళ బోర్నపల్లి కాడ జగన్నాథ్పూర్లో. కానీ ఎక్కువ మంది ఆదివాసీలు ఉన్న ప్రాంతం. ఖచ్చితంగా నిరంతరం మా వంతుగా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు మీరు అక్కడ జగన్నాథ్పూర్ నుంచి బోర్నపల్లి నుంచి వచ్చి నాకు ధన్యవాదాలు తెలపడానికి వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ఖచ్చితంగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నలభై ఐదు లక్షలతో అంతకుముందు కూడా ఒక రోడ్డు మనం మంజూరు చేయించేటివి నాయకపుగూడెం. తప్పకుండా దీంట్లో నాయకపుగూడెం కావచ్చు, అటు వీరావు పెడతానిక ఇటు రోడ్ అన్నీ కూడా మంజూరు అవుతాయి. అందుకని నేను ఇప్పుడు రాజకీయం మాట్లాడదలుచుకోలే. పదిహేడున్నర కోట్లు అందుకే వచ్చింది. అలా ఒక ఉత్తరం చూసిండ్రు, ఇక వేరే వాళ్ళు అడిగిన పన్నెండు ఇరవై కోట్లు, అలా వచ్చింది పన్నెండు ఇరవై కాదు పదిహేడు యాభై అయింది. సో పదిహేడు యాభైకి మొదటి నుంచి అడిగినాం. ఢిల్లీకి రాసిన లెటర్లో కూడా పదిహేడు యాభై ఉన్నది. అంతకుముందు కూడా సాక్షి దినపత్రికలో నేను పన్నెండో నెలలో పెట్టిన కాబట్టి జనవరి నెలలో వాళ్ళకి తెలిసి అడిగితే మోక్షం ఎప్పుడంటే అతి త్వరలో వస్తుందని చెప్పింది. ఫోటోలతో సహా కూడా ఉన్నది. ఎందుకంటే అంత ధైర్యంగా ఎందుకు చెప్పగలిగినామంటే తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి గుర్తించి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.